Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. అందరూ కూడా తప్పకుండా హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, నిన్న నైట్ లేట్ నైట్ థాట్స్ మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఆలోచించారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి మీ గురించి అసలు సఫర్ అవుతున్నారా లేదా, మీరు లేని ఆ లోటు అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుందా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. Knight of Swords starting energy, King of Cups, Six of Swords, Page of Swords, the Chariot, Seven of Swords, Wheel of Fortune, Empress, Three of Cups, Ten of Swords, Eight of Swords, Nine of Pentacles, Page of Pentacles, Hanged Man, the Fool. Bottom of the deck waiting energy. అలాగే the devil అంటే అట్రాక్షన్ అనేది కూడా ఈ ప్రజెంట్ మీ విషయంలో ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. నిన్న నైట్ ఆలోచనలో కూడా మీ విషయంలో చాలా అట్రాక్షన్ అనేది వ్యక్తి ఫీల్ అయ్యారు. ఇక్కడ రిలేషన్ పరంగా ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా, లేదంటే ఇక్కడ స్టక్ ఎనర్జీ అంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా, లేదంటే రిలేషన్ పరంగా మీ మధ్య కొంచెం గ్యాప్ ఏదైతే ఉందో, ఏవైతే డిస్టర్బెన్స్ మీ మధ్య ఉన్నాయో మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. Two of wands, wands energy మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ మీకు రాశులు తెలియకపోయినా కూడా ఈ ఎనర్జీ అంతా కూడా మీకు వర్తిస్తుంది, ఈ రీడింగ్ అంతా.
నిన్న నైట్ మీ పర్సన్ ఎక్కువగా చాలా ఎమోషనల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. కింగ్ ఆఫ్ కప్స్ ప్రజెంట్ ఎనర్జీస్లో నిన్న నైట్ మీ పర్సన్ చాలా ఎమోషనల్ అయ్యారు. అంటే తను బయటికి ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా మీ విషయంలో ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే మీపై తనకున్న లవ్ అవ్వచ్చు, లేదంటే మీ విషయంలో తను ఎంత ఎమోషనల్ అవుతున్నారో ఆ బాధని ఈ వ్యక్తి ఏంటంటే దాచడానికి ట్రై చేస్తున్నారు. బయటికి కనిపించకుండా ఈ వ్యక్తి స్ట్రాంగ్గా కనిపించడానికి ట్రై చేస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. నైట్ ఆఫ్ సోర్డ్స్, ఈ వ్యక్తి ఆలోచనలో భయం కనిపిస్తుంది, టెన్షన్ కనిపిస్తుంది, కంగారు, అంటే మీ దగ్గరికి రావాలి అనే తొందరపాటు ఆలోచనలు అనేవి కనిపిస్తున్నాయి తనలో. ఒకవైపు ఆందోళన అనేది కూడా కనిపిస్తుంది. నిన్న నైట్ ఈ వ్యక్తి ఎక్కువగా ఇలాంటి ఎనర్జీస్లో ఉన్నారు. అంటే ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు మీ విషయంలో అంటే తన ఆలోచనలు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఉన్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో తన ఆలోచనలో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. ఎందుకంటే ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్గా మీ విషయంలో బయటికి కనిపించినప్పటికీ కూడా తను ఏదైతే దాస్తున్నారో మీపై ఉన్న ఆ ప్రేమని లేదంటే ఇక్కడ బాధని అది కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. తను చేసే బిహేవియర్ వల్ల ఈ వ్యక్తి పూర్తిగా మిమ్మల్ని కోల్పోతారేమో అనే టెన్షన్ మొదలైంది తన ఆలోచనలో నిన్న నైట్ అంతా కూడా. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా తన ఆలోచనలు అనేవి చేశారు అనేది అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అంటే మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళకి వర్తిస్తుంది. ఆల్రెడీ ఇక్కడ మూవ్ ఆన్ అయిపోయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వర్తిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచనలతో నిన్న నైట్ గడిపారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే తన ఆలోచనలన్నీ టెన్షన్తో ఉన్నాయి. అంటే కంగారు, ఆందోళన ఇలాంటివి ఇవన్నీ ఎప్పుడైతే తనకి ఎక్కువైపోయాయో చాలా ఎమోషనల్ అయిపోయారు. తన్ని బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి ఈ వ్యక్తి వెళ్ళిపోయారు అనేది కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంటే నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి పాస్ట్ లైఫ్లోకి వెళ్ళిపోయారు. అంటే తన ప్రజెంట్ లైఫ్ ఏదైతే ఉందో అది ఎలా ఉంది, లేదంటే పాస్ట్లో మీతో రిలేషన్లో ఉన్నప్పుడు మీ మధ్య రిలేషన్ అనేది కంటిన్యూ అవుతున్న టైంలో మీతో లైఫ్ అనేది ఎలా ఉంది, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తూ అవన్నీ కూడా స్పై చేసుకుంటూ నిన్న నైట్ గడిపారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ప్రజెంట్ మిమ్మల్ని దూరం పెట్టిన తర్వాత తను హ్యాపీగా అయితే లేరు. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే తన లైఫ్లో చాలా వరకు చీటింగ్స్ జరుగుతున్నాయి, లేదంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఏదైతే చీట్ చేశారో, మీకు ఏదైతే నమ్మక ద్రోహం చేశారో ఆ బాధ నుంచి, ఆ గిల్టీ ఫీలింగ్ నుంచి బయటకు రాలేకపోతున్నారు.
ఏదో స్టక్ అయిపోయిన ఫీలింగ్ తన మనసులో. అంటే తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఆ హ్యాపీనెస్ అనేది ఈ వ్యక్తి ఫీల్ అవ్వలేకపోతున్నారు. మేబీ ఇక్కడ అందరితో మంచిగా మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నా కూడా తన మనసులో ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్, వెలితి, అంటే పూర్తిగా మిమ్మల్ని కోల్పోతారేమో అనే భయం. మీ విషయంలో ఏదైతే బిహేవియర్ చేశారో అది తలుచుకుంటూ ఈ వ్యక్తి గిల్టీగా ఫీల్ అవడం. ఇక్కడ ప్రజెంట్ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్స్ ఎవరు ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళతో హ్యాపీగా, అంటే వాళ్ళతో కమ్యూనికేట్ చేసే టైంలో అవ్వచ్చు, లేదంటే వాళ్ళని మీట్ అవ్వడం కానీ వా వాళ్ళతో మాట్లాడుతున్నంతసేపు కూడా ఈ వ్యక్తి హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా వెంటనే ఈ వ్యక్తి మళ్ళీ లోన్లీగా ఫీల్ అయిపోవడం, అంటే ఒంటరితనంగా ఫీల్ అయిపోవడం, ఏదైతే ఉందో అదంతా కూడా నిన్న నైట్ ఆలోచిస్తూ ఉండిపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకు తన లైఫ్లో అలా జరుగుతుంది, ఎందుకు తను స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు, హ్యాపీగా ఉండలేకపోతున్నారు, ఎవరితో అయినా కూడా మాట్లాడినంతసేపు హ్యాపీగా ఉన్నప్పటికీ వెంటనే ఎందుకు లోన్లీగా ఫీల్ అయిపోతున్నారు, ఏదో తెలియని ఒంటరితనం అనేది ఎందుకు తనకి ఎక్కువగా అనిపిస్తుంది, ఇలాంటి ఆలోచనలతో నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి గడిపారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఎవరినైతే దూరం పెట్టారో, ఎవరినైతే దూరం పెట్టాలి అని చెప్పి ట్రై చేస్తున్నారో ఆ వ్యక్తికి దగ్గర అవ్వాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు నిన్న నైట్ ఉన్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. నిన్న నైట్ ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే మీ పిక్స్ చూస్తూ, మీరు ఎంప్రెస్ అంటే ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఈ వ్యక్తి మీ పిక్స్ అనేవి ఎక్కువగా చూస్తూ చాలా ఎమోషనల్ అయిపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే తను మీ పిక్స్ చూస్తున్నంత వరకు కూడా ఈ వ్యక్తికి ఏంటంటే మీరు ఎంత ఈ వ్యక్తి విషయంలో కేరింగ్తో ఉండేవారు, మీ లవ్ ఎలాంటిది అంటే మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో జెన్యున్గానే ఉన్నారు, కానీ ఎప్పుడు కూడా ఫేక్ రిలేషన్ అనేది ఈ వ్యక్తి విషయంలో మీరు కంటిన్యూ చేయలేదు. ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడు కూడా మీరు ఫేక్గా లేరు, చాలా వరకు జెన్యున్గానే ఉన్నారు. అంటే మీ మనసులో ఒకటి పెట్టుకుని బయటికి వేరేగా నటించలేదు. మీ మనసులో ఏది ఉంటే అదే ఈ వ్యక్తితో షేర్ చేసుకున్నారు. రిలేషన్ పరంగా కూడా చాలా వరకు కమిట్ అయి ఉన్నారు, స్టెబిలిటీగా ఉన్నారు. మదర్ నేచర్ అంటే ఎవరిని కూడా మీరు మీ లైఫ్లో అంత ఇష్టపడని వ్యక్తిగా ఈ వ్యక్తిని చూసుకున్నారు. అమ్మ ప్రేమను చూపించారంటే ఈ వ్యక్తిని అంటే చిన్నపిల్లల్ని ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో ఆ విధంగా మీరు ప్రతిదీ కూడా అర్థం చేసుకుంటూ, అంటే తను చేసే బిహేవియర్ వల్ల మీరు బాధపడినప్పటికీ కూడా మీరు అర్థం చేసుకుంటూ ఈ వ్యక్తి విషయంలో ఉండేవారనమాట. ఈ వ్యక్తి అదే నిన్న నైట్ అంతా కూడా మీ ఫిక్స్ చూసుకుంటూ అవన్నీ కూడా తలుచుకున్నారు. ఈ పాస్ట్లో ఏవైతే మీ మధ్య జరిగాయో, మీ మీరు ఈ వ్యక్తి విషయంలో ఎలా ఉన్నారో అవన్నీ కూడా తలుచుకున్నారు. నిన్న నైట్ అంతా కూడా తలుచుకుని చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు.
మీలాంటి ప్రేమ అనేది ఈ వ్యక్తికి దొరకకపోవడం వల్లే తన లైఫ్లో ప్రజెంట్ ఎవరు ఉన్నా కూడా వాళ్ళతో హ్యాపీనెస్ అనేది ఫీల్ అవ్వలేకపోతున్నాను, హార్ట్ఫుల్గా అనే బాధ ఈ వ్యక్తికి ఎక్కువైపోయింది. ఈ వ్యక్తి తన ఆలోచనల్ని ఎంత బందీ చేసుకోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా, అంటే ఇక్కడ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రాకూడదు అని తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఎంత ట్రై చేస్తున్నా, ఇక్కడ చూస్తున్నారు కదా టూ ఆఫ్ వ్యాండ్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీ. తన్ని తను ఎంత బందీ చేసుకున్నా కూడా ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు. నిన్న నైట్ అంతా కూడా చాలా ఓవర్గా థింక్ చేశారు. ఇక్కడ మీ ఆలోచనలతో ఈ వ్యక్తి ఏంటంటే బందీ అయిపోయారు. ఈ వ్యక్తి మీ ప్రేమతో మీ ఆలోచనలతో ఈ విధంగా బందీ అయిపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా ఓవర్గా థింక్ చేశారు. నైన్ ఆఫ్ పెంటికల్స్, ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం అనేది చూసుకున్నారు ఫాస్ట్లోని, బట్ ఇప్పుడు ఏంటంటే మీరు గుర్తొస్తున్నారు ఈ వ్యక్తికి. తన లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా చెప్పాను కదా, ఇక్కడ పర్సన్స్ అంటే వేరే అదర్ పర్సన్స్ ఉన్నా ఫైనాన్షియల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా హ్యాపీగా ఉన్నా కూడా త్రీ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తికి ఏంటంటే మీరు లేని లోటు అనేది ఈ వ్యక్తికి కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరితోటైనా కూడా వాళ్ళు ఉన్నంత వరకు హ్యాపీగానే స్పెండ్ చేస్తున్నారు, తర్వాత ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా ఇలాంటివన్నీ కూడా తలుచుకున్నారనమాట. చాలా ఎమోషనల్గా మీ పైన ఈ వ్యక్తి డిఫెండ్ అయిపోయారు అనే విధంగా ఈ వ్యక్తికి అర్థమైంది. చాలా వరకు మీ విషయంలో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి, ఇలా రిలేషన్ అనేది స్టక్ చేయకూడదు, ఏదో ఒక యాక్షన్ తీసుకుని స్టెప్ తీసుకోవాలి, రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి. ఇలాగా ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ అంతా కూడా ఆలోచించారు. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్ లైఫ్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే పాస్ట్లో మీతో ఉన్నంత వరకు కూడా ఈ వ్యక్తికి మీ ప్రేమలో చాలా హ్యాపీనెస్ అనేది వచ్చింది. కానీ ఇప్పుడు ఆ హ్యాపీనెస్ ఎప్పుడైతే ఫీల్ అవ్వలేకపోతున్నారో ఇవన్నీ కూడా ఆలోచించారు. అంటే తన పాస్ట్ లైఫే తనకి బాగుంది, హ్యాపీనెస్ ఇచ్చింది, తన ప్రజెంట్ లైఫ్ అనేది తనకి బాగాలేదు, అంత హ్యాపీనెస్ లేదు. అన్ని రకాలుగా కూడా ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటున్నప్పటికీ కూడా ఎమోషనల్గా తను హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నారు. ఇలా అనమాట. ఈ విధంగా తను ఒక్కసారే తన పాస్ట్ లైఫ్కి వెళ్ళి ఇవన్నీ కూడా తలుచుకున్నారు అనేది అయితే కనిపిస్తుంది.
అలాగే ఇక్కడ ఫ్యూచర్కి వచ్చిన తన లైఫ్ అనేది పూర్తిగా ఇంకా ఏ విధంగా మారిపోతుందనే టెన్షన్, అంటే తన ఆలోచనలో టెన్షన్ అనేది కూడా స్టార్ట్ అయ్యింది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చీట్ చేసిన పర్సన్ మిమ్మల్ని అంటే ఇక్కడ నమ్మక ద్రోహం చేసి ఇప్పటి వరకు మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసి సడన్గా ఇక్కడ రిలేషన్ అనేది సెట్ అవ్వదు అనే విధంగా మిమ్మల్ని స్టక్ చేశారు కదా, దూరం పెట్టారు కదా. ఇప్పుడు అవన్నీ కూడా తలుచుకుంటూ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు చేశారు అనేది అయితే నిన్న నైట్ మనకి కనిపిస్తుంది అనమాట. రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి, వెయిటింగ్ ఎనర్జీ, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. మీపై చాలా అట్రాక్షన్ అనేది ఇప్పుడు ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే తన లైఫ్లో ఎప్పుడైతే ఈ వ్యక్తి ఒంటరిగా ఫీల్ అవుతున్నారో, లోన్లీ ఫీలింగ్తో ఉన్నారో, మీరు లేని లోటు ఎప్పుడైతే ఈ వ్యక్తికి అర్థమైందో మీపై అట్రాక్షన్ అనేది కూడా పెరిగింది అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ కమిట్మెంట్ ఇవ్వాలి, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి స్ట్రెంగ్త్, ధైర్యం తెచ్చుకుని మళ్ళీ మీతో మాటలు కలపాలి. ఈ వ్యక్తి చాలా వరకు రూడ్గా బిహేవియర్ చేశారు. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎలా మాట్లాడితే, ఎలా బిహేవియర్ చేస్తే మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు, ఈ వ్యక్తిని మీరే దూరం పెడతారు, ఇలా అనమాట. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు మైండ్ గేమ్ కూడా ఆడారనమాట. ఆడి మిమ్మల్ని అంటే మీ అంతటి మీరే ఈ వ్యక్తి నెంబర్ని బ్లాక్ చేసి లేదంటే మీరే దూరం అయిపోయేలా చేశారు. ఈ వ్యక్తి బిహేవియర్తో మిమ్మల్ని దూరం పెట్టారు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ధైర్యం సరిపోవట్లేదు ఇప్పుడు ఈ వ్యక్తికి మీ ముందుకు రావడానికి. మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఉన్నా కూడా మీరు నమ్ముతారా లేదో అనే టెన్షన్ మొదలైంది ఇక్కడ నైట్ ఆఫ్ సోర్డ్స్. ఆ టెన్షన్ వల్ల ఈ వ్యక్తి ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ధైర్యం తెచ్చుకొని కమిట్మెంట్ అనేది ఇస్తారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి తన వర్క్లో ఎంత బిజీగా ఉన్నా, తను ఎలాంటి వర్క్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి బిజీ, మీ ఆలోచనని డైవర్ట్ చేయలేకపోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు. మీ రిలేషన్ అనేది మళ్ళీ సక్సెస్ చే సక్సెస్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే డెసిషన్ తీసుకున్నారనమాట. నిన్న నైట్ మీ విషయంలో చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా గడిపారు. పేజ్ ఆఫ్ సోర్డ్స్ నిన్న నైట్ ఎక్కువగా అంటే మీ పర్సన్ మీకు డ్రీమ్లో కనిపించడం కానీ, లేదంటే మీ పర్సన్ డ్రీమ్లో మీరు కనిపించడం కానీ, ఇది కూడా కొంతమంది విషయంలో జరిగే ఉండొచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే చాలా వరకు మీ పర్సన్ మీ గురించి ఎమోషనల్ అవుతూ ఎప్పుడైతే స్పై చేస్తూ ఉన్నారో మీరు నిన్న నైట్ అంతా కూడా చాలా ప్రశాంతంగా అంటే మీ మైండ్లో చాలా ఆలోచనలు అనేవి డైవర్ట్ చేసేసి మీరు చాలా రిలాక్స్గా మీరు నిద్రపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ప్రతిరోజు మీరు మీ పర్సన్ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తూ నిద్రపోయే మీరు నిన్న నైట్ చాలా వరకు ప్రశాంతంగా నిద్రపోయారు అనేది కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మీ ఎనర్జీస్లోకి షిఫ్ట్ అవ్వడం వల్ల, మీ గురించి ఓవర్గా నిన్న నైట్ అంతా కూడా ఆలోచిస్తూ ఉండడం వల్ల, ఆలోచిస్తూ గడపడం వల్ల మీరు ఈ వ్యక్తి గురించి ఆలోచించడం అనేది మీకు తెలియకుండానే తగ్గించారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. మీలో కొంతమంది అంటే ఏదో తెలియని ఒక ధైర్యం, లేదంటే మనశ్శాంతి, ప్రశాంతత, ఇలాంటి ఆలోచనలతో నిన్న నైట్ మీరు పడుకున్నారు, నిద్రపోయారు అనేది అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎప్పటికి తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు. High Priestess, Queen of Pentacles, Six of Cups. Okay okay అండి. ఓకే, ఈ వ్యక్తి ఏంటంటే Nine of Cups bottom of the deck. అంటే తన లైఫ్లో ఇంకా చాలా వరకు స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేయాలన్నమాట. ఈ వ్యక్తి చాలా సఫర్ అవ్వాలి. మీ విషయంలో తను చేసిన బిహేవియర్కి చాలా రిగ్రెట్ ఫీల్ అవ్వాలి. ఎందుకంటే చాలా అబద్ధాలు అనేవి చెప్పారు మీ రిలేషన్లోని. మీరు ఎంత కమిట్మెంట్ ఇచ్చినా ఈ వ్యక్తి మీ రిలేషన్ విషయంలో స్టెబిలిటీ అనేది లేకుండా చేశారు. అంటే ఇక్కడ ఫినాన్షియల్గా మనీ మైండ్ సెట్ తోటి ఈ వ్యక్తి ఏంటంటే తన గురించి మాత్రమే ఆలోచించారు. మీకు సంబంధించిన విషయాల్ని, ఎమోషన్స్ని పక్కన పెట్టారు. Queen of Pentacles. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇంకా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి. మీ ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఈ వ్యక్తికి తెలియాలి. చూస్తున్నారు కదా, సెవెన్ ఆఫ్ కప్స్. అంటే ఇప్పుడిప్పుడే ఈ వ్యక్తికి కొంచెం కొంచెం తెలుస్తుంది. బట్ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ వ్యక్తికి పూర్తిగా అర్థం అవ్వాలి. తన లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా మీరే తన లైఫ్కి ఇంపార్టెంట్ పర్సన్, పూర్తి ప్రయారిటీ మీకే అనే విధంగా ఈ వ్యక్తి డిసైడ్ అయిన తర్వాత, మీ వాల్యూ అనేది పూర్తిగా అర్థమైన తర్వాత ఈ వ్యక్తి అయితే సిక్స్ ఆఫ్ కప్స్ అంటే యాక్షన్ తీసుకుంటారు, మీకు ప్రపోజల్ చేస్తారు, రిలేషన్ పరంగా సక్సెస్ అనేది చేస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో తన లైఫ్లో ఏవి కూడా ఫుల్ఫిల్ అవ్వలేరు, తను ఎక్స్పెక్ట్ చేసినవి ఏవి కూడా రీచ్ అవ్వలేరు. మిమ్మల్ని చూస్ చేసుకుంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అనే విషయాలు ఇంకా ఈ వ్యక్తి పూర్తిగా తెలిసిన తర్వాత తన లవ్ని మీకు ప్రపోజ్ చేస్తారనమాట. యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి గురించి యూనివర్స్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు?
Seven of Swords, Page of Pentacles, Knight of Cups, Four of Cups. Okay, ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం చూసుకున్నారు సొసైటీ గురించి, లేదంటే ఇక్కడ ఫ్యామిలీ, తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ వ్యక్తి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చారు. వాళ్ళకి మిమ్మల్ని చీట్ చేశారు, మిమ్మల్ని చీట్ చేయడానికి రెడీ అవుతున్నారు. అంటే ఈ వ్యక్తి ఏంటంటే మనీ మైండ్ సెట్, స్వార్థమైన పర్సన్ కాబట్టి తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి ఈ వ్యక్తి పక్కన పెట్టి మీ గురించి ఎమోషనల్ అయ్యి ఇక్కడ ఆ బందీ నుంచి బయటకు వచ్చి మీతో తన ఎమోషన్స్ని షేర్ చేసుకున్నప్పటికీ కూడా ఇక్కడ చాలా వరకు మీతోటే తన లైఫ్ అనేది ఈ వ్యక్తి మీకు ప్రపోజ్ చేసినప్పటికీ కూడా మీరు చాలా వరకు స్ట్రాంగ్గా ఉండండి. ఎందుకంటే ఈ వ్యక్తి మనీ మైండ్ సెట్. కానీ ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళని అయితే కన్ఫామ్గా దూరం పెడతారు, మీ వాల్యూ అనేది తెలుసుకుంటారు, తన స్వార్థాన్ని పక్కన పెట్టి ఆ బందీలో నుంచి బయటకు వచ్చి మీకు ప్రపోజల్ చేస్తారు. అదైతే కన్ఫామ్గా జరుగుతుంది. బట్ మీరేంటంటే ఈ వ్యక్తి ఆల్రెడీ చీటింగ్ చేసిన పర్సన్ కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి, ఎందుకంటే ఇది మీ నేమ్స్తో తీసిన ఎనర్జీ కాదు, ఇది జనరల్గా అందరినీ దృష్టిలో పెట్టుకుని తీసిన ఎనర్జీ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్నెస్ వచ్చినప్పుడు అందరూ తప్పకుండా క్లెయిమ్ చేసుకుంటే మీ లైఫ్లో కూడా ఎలాంటి మీ లైఫ్లో కూడా ఎలాంటి పాజిటివ్నెస్ రావాలి అని చెప్పి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.